కేంద్రం మీద ఉంది కాబట్టి తప్పకుండా చేయాలని చెప్పి ఆలోచన కేంద్రంలో ఉంది ఇది రాజకీయ కోణతో చూసినటువంటి సమస్య కాదు ప్రజల కష్టాల్లో ఇబ్బందులు ఉన్నప్పుడు వారికి బాధడిగా నిలబడి వారికి భరోసా కల్పించాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంటుంది కాబట్టి నిబంధనలకు అనుగుణంగా ఏ విధంగా మనం సహాయం చేస్తుందో కేంద్ర ప్రభుత్వం ఆలోచించి సహాయం చేయడం సిద్దం ఉంది దురదృష్టం ఏంటంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఎన్డీఆర్ఎఫ్ నిధులను వాడుకోకపోవడం వలన ఇప్పుడు దాదాపు పదమూడు వందల నలభై కోట్ల రూపాయలు ఆల్రెడీ నిధులున్నాయి హండ్రెడ్ పర్సెంట్ నిధులు వాడుకుంటేనే తెలుగు నిధులు కేంద్ర కేటాయించే అవకాశం ఉంటుంది కానీ గత ప్రభుత్వం నిధులు వాడుకోకపోవడం వలన దాని ఖర్చు చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయి ఆ విషయాన్ని కూడా రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మా శివరాజింగ్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కూడా అన్ని విషయాలు వినడం జరిగింది తప్పకుండా తెలంగాణ రాష్ట్రానికి సహాయం చేస్తాం ఈ విషయాన్ని ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి అన్ని విషయాలను పరిశీలించి అన్ని విధాలు ఆదుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం అదే ఈ ఎన్డీఆర్ విషయంలో సడదించాలని చెప్పన్నారు రాష్ట ప్రభుత్వ నివేదిక అందింది కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక టీమ్స్ పంపించి వాళ్ళు కూడా ఇలా ఉంటాయి పశువులు ఎన్ని పోయినాయి ఇండ్లన్నీ పోయినాయి పొలాలు ఎన్ని పోయినాయి అన్ని రకాలుగా రకరకాలుగా ఉంటాయి కాబట్టి దానికి అనుగుణంగా సెంట్రల్ టీం కూడా వచ్చి వాళ్ళు కూడా ఒక నివేదిక తయారు చేస్తారు రెండు నివేదికను పరిశీలించి తప్పకుండా సహాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకు వస్తుంది చేస్తాం కూడా డూ కొలవరతున్న వాస్తవమే ఏదైనా ప్రజా సమస్యలు కాబట్టి ప్రజలు ఇబ్బందులు ఉన్నారు కాబట్టి తన రాజకీయ కరోనా చూడొద్ది కాబట్టి ఈరోజు నేను మొట్టమొదటిసారిగా సచివాలయం కూడా జరిగింది ఇప్పుడు డూములు కూల్చకుండా ఏం చేస్తానన్నా తొమ్మిది అంతస్తుల బిల్డింగ్ కు మూడు అంతస్తులు డుములే కట్టి మూడు అంతస్తులు డూమ్లే దానిలా సరే అప్పుడు కేసీఆర్ మంచిగా జల్సాగా బతుకుతాడు కాబట్టి పెద్ద రూమ్ గడుచుకున్నాడు కానీ దాని దానిలో పనిచేసేటువంటి ఆ ఏ సంస్థలు ఉంటారు వాళ్ళ రూమ్ చూడండి దానిలో పనిచేసే సిబ్బందులు చూడండి కూర్చోడానికి ప్లేస్ లేదు పొట్టు పొట్టి తిట్టుకుంటారు వారు పొద్దున్న లేచి ఆ తమ్మిట్లో పెట్టిన వెంటనే కేసీఆర్ గారు తిట్టుకోలే పోతారు లేవు వాళ్ళు అసలు ప్లేస్ లేదు దానిలో తొమ్మిది అంతస్తులకు మూడు అంతస్తులు డూమ్లు ఎవరైనా మెడకాయ మీద తలకి ఆయన భాషలనే మెడకాయ మీద తలికా ఉన్న వాళ్ళు మూడు డూమ్ల కోసం మూడు ఫోన్లు కడతారు మూడు ఫోన్లు ఆడుకుంటారా దాన్ని కూర్చోకుంటే ఏం చేస్తారు పక్క కూర్చో బరాబరు గురిచేస్తారు దాన్ని మా ప్రభుత్వం వచ్చి వెంటనే పక్క గురి దాన్ని దాన్ని ఏ విధంగా చేయాలి ఆ విధంగా చేస్తాం ప్రజలందరూ అరచించే విధంగా చేస్తాం డూమ్లో మాత్రం పక్క కూల్చిస్తాం బాబు దాని ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము దాని ఆ సండర్ గడిపెట్టిన వాటికి ఆ సంటర్ ఇద్దరు స్టేట్ చేయాలట పోను కూడా రాలేదు వాళ్ళకు కేంద్రమంత్రం విలువలే కలిసి అండి ఎప్పుడైనా కేంద్రం ఇచ్చే నిధులను వాడుకునే దమ్ము లేదా తెలివి లేదా వాళ్లకు కేంద్రం ఇచ్చే నిధులను వాడుకోలే ఈ మ్యాచింగ్ లాంటి గోగడ వలన వేల కోట్ల రూపాయలు వాపసు పోయినాయి కేసీఆర్ ప్రభుత్వంలో ఇలా బతుకు పరిస్థితి నవగ్రహ యాగం దశగ్రహ యాగం చేయాలి ఈయన దశ ఇంకో గ్రహం ఈ ఆ గ్రహాలే నవ్వుకుంటున్నాయట మా పూజ చేసుకుంటామా అనుకుంటున్నాయట ఏమవసరం చెప్పే నువ్వు ముఖ్యమంత్రి అయితే పూజలు ఏమవసరం ఏదో చూసానది రీ ఎంట్రీ అట తెలంగాణ రాష్ట్ర ప్రజలు నీకు నో ఎంట్రీ బోర్డు పెట్టి ఆల్రెడీ పొలిటికల్గా నో ఎంట్రీ బోర్డు పెట్టి మళ్ళీ రీఎంట్రీ ఎక్కారు నీకు ఇంకా ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి అవుతుంది నీ కొడుకుని మంత్రి చేస్తేవి నీ బిడ్డని ఎంపీ చేస్తు ఎమ్మెల్సీ చేస్తేవి అల్లుండి మంత్రి చేస్తవి ఇంకా ఆయన సంతోషరావు గారు ఆయన రాజ్యసభ ఎంపీ చేస్తేవి ఇంకేం కావాలి నువ్వే బతకాలి అని కుటుంబమే పొత్తుపోతు సంపాదించుకోవాలి ఏసీగా ఏదో ఒడ్డుబడ్డ చేపడలేక గిలే కొట్టుకుంటాడు బయటకు వెళ్తున్నాడు ఏం యాగం చేస్తూ చెప్పినా నువ్వు ఇలా యాగము ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలు వరదలతో ఇబ్బంది పడుతున్నారు అతి భారీ వర్షాలు పడడం వలన కొన్ని ప్రాంతాల్లో ఆస్తులు వేనాయి బ్రిడ్జులు ఉన్నాయి పొలాలు వేనాయి పోల్స్ వేనాయి రైల్వే ట్రాక్లు వేనాయి మొత్తం ఎక్కడికెక్కడ కూలిపోయినాయి నువ్వు నీ యాగం చేసేటప్పుడు దీని నుంచి ప్రజలను కాపాడాలే ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి ఈ కష్టాల భారించి బయటికి రావాలి ఇటువంటి ఇబ్బందులు రావద్దని పూజ చేసినావా గంత మంచి ఆలోచనకి వస్తాయి మళ్ళీ నేను వెంటనే ప్రభుత్వం ఈ వాళ్ళు వాడు వాళ్ళు వీళ్ళు వాళ్ళు వాళ్ళ వల్ల నేను ముఖ్యమంత్రి వెంటనే రావాలి నా కొడుకు మా మంత్రిని చెయ్యాలి లేకుంటే కొంచెం ఎగ్జామ్షన్ ఏమైనా కొంచెం ఇచ్చి నా కొడుకుని ముఖ్యమంత్రి చేయాలని కోరుకునే కావచ్చు రెండు బిడ్డ వచ్చిందని బిడ్డను ముఖ్యమంత్రి చేయాలని కోరుకునే కావచ్చు అంతే నువ్వు చేసే పూజలు గివే అన్ని గివే దరిద్రపోయి అన్ని గివే దరిద్రపు ఆలోచనలు ఇవ్వడానికి ఏం కనీసం ఎవరికి ఒక పైసా మందం లాభం జరగని దరిద్రపు ఆలోచనలు వచ్చినట్టే ఆయనకేస్తాయి కానీ ఎందుకు చేస్తాం పూజలు నవగ్రహాలు కాదు తెలంగాణలో దశగ్రహాలు ఉండే ఓ గ్రహం వీకింది కానీ మళ్ళీ సడేసిన పూజలు కానీ మన నమ్మిస్తాయి మళ్ళీ అది ఉందో మళ్ళీ నాకు మళ్ళీ ఇప్పుడు ఏమవుతుందంటే ఎమ్మెల్యేలు అందరూ అటు ఇంటికి దిక్తురు కదా కొంతమంది పూజలు చేస్తారట వాళ్ళు ఇచ్చిన బోకే ముట్టద్దట వాళ్ళు ఇచ్చిన భోజనం పెడితే అటే మొత్తం వాళ్ళు వాళ్ళు ఏం చెప్తా తింటారట అయితే ఎమ్మెల్యే అటు ఇటు వీక్చుర కొంతమంది పోకుండా ఎమ్మెల్యేలు ఈయన చెప్పిన దానికే ఇనాలే నేను చెప్పిన మాటను నన్ను ఇచ్చి పోవద్దు అని నన్ను పూజలు చేస్తున్నాను చదువుకోవచ్చు తెల్లైతే టెన్షన్ ఎవరికి ఆ వశీకరణ వశీకరణ పూజ కావచ్చు తెల్లైతే టెన్షన్ ఏముండదు ఆ గంపకి రోజు కూడా వీక్తాడు ఈ మధ్య వదలేరు ఎందుకంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే కదా ఈ కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ విలీనం ఎత్తుందని చెప్పి వాళ్ళు ఎమ్మెల్యేలు అనుకుంటారు కాబట్టి ఇక గబ్బాకి అట్టారు పోతలేరు కాబట్టి ఎమ్మెల్యేలు అని చెప్పినట్టు నన్ను నిచిపెట్టి పోతుందండి ఇట్లా పూజలు చేస్తుండవచ్చు అట్లా ఉండవచ్చు అంత వేరే ఏం ఈ అన్న మంచి గురించి పూజలు చేస్తే ఆలోచన ఉండదు అట్లయితే కేసీఆర్ కాదని అట్లా నిజంగా చేస్తే కేసీఆర్ ఆయన ధన్యవాదాలు